దళిత బంధు సంబంధించిన అంశం మీద మా యూనిట్లను తొందరగా గ్రౌండ్ చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకవేళ యూనిట్లు మన గ్రౌండ్కు సంబంధించినటువంటి వాటిని పరిశీలన చేసి తొందరగా పంపించకపోతే హుజురాబాద్ నియోజకవర్గ పరిధిలో దళిత బంధు గత ప్రభుత్వం మరి దళితుల్ని ఉద్దేశించి వారి అభివృద్ధిని ఉద్దేశించి దళిత బంధు పైలట్ ప్రాజెక్టు కింద ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రాంను మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కాళేరాసే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నది. మరి ఇరవై తారీఖు వరకు కనుక దళిత బంధు యూనిట్ల పంపిణీ కనుక చేయకుండా ఇంకా కాలయాపన చేసి మరి వీళ్ళకు అన్యాయం చేయాలని చూపిస్తే ఎంఆర్పిఎస్ అదేవిధంగా దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో మరి రిలే నిరాదీక్ష కార్యక్రమాన్ని కూడా ఈ నెల ఇరవై నుండి ఏర్పాటు చేస్తాం. ఆ ప్రభుత్వ కార్యాలయం ముందట రిలే నిరాదీక్ష చేసి దాని ద్వారా దాని ద్వారా ఎలాంటి పరిణామాలు జరిగినా దానికి ప్రభుత్వమే బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఉంటుంది. ఆ పరిస్థితి కొని తెచ్చుకోవద్దని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం.